Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో మున్సిపల్ కార్యాలయం ఆధ్వర్యంలో గాంధీ చౌక్లోని గాంధీ విగ్రహానికి మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న, కమిషనర్ మల్లికార్జున్ గౌడ్ పూలమాలలు వేశారు. అనంతరం జాతీయ జెండాను మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత ఎగరవేసి జాతీయ గీతాలాపన చేశారు. మున్సిపల్ కార్యాలయంలో కూడా మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న జాతీయ జెండాను ఎగరవేసి జాతీయ గీతాలాపన చేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. సమీకృత కార్యాలయంలో ఆర్టీఓ రామ్మూర్తి జాతీయ జెండాను ఎగరవేసి జాతీయ గీతాలాపన చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ లకావత్ మానస జాతీయ జెండాను ఎగరవేసి జాతీయ గీతాలాపన చేశారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. చేతనం తరతరాల చరిత గల తల్లి నీరాజనం పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండ.
తెలంగాణ ఫార్మేషన్ అయిపోయి కూడా మనకు పది సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున హుస్నాబాద్ నియోజక నియోజకవర్గం అదేవిధంగా డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. Thank you.
తడుపంగ పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి ప్రతిదినమది తెలంగాణ ప్రజల.